హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మాకు వర్షం పడుతుంది చూడండి. మాకు ఇప్పుడు వచ్చేసి సాయంకాలం 4 అవుతుంది. వర్షం పడుతుంది. ఈవినింగ్ 4 ఓ క్లాక్కే ఇంత మబ్బు వచ్చేసింది, ఫుల్ వాన పడుతుంది. బృంద అయితే చాలా సంతోషంగా ఆడుకుంటుంది. ఇట్రా, ఇట్రా, లోపలికి రా, వాన బాగా పడుతుంది. ఇట్రా నాన్న. ఏ, అల్లరి చేయొద్దు నాన్న. మనకు అక్కడ ఎండ చాలా బాగా ఎండ కొడుతుంది అక్కడ మనకి. పిల్లలు అయితే ఎండ తట్టుకోలేదు కానీ వర్షానికైతే బాగా మంచిగా ఆడుకుంటున్నారు ఇద్దరు. ఉరుముతుంది మస్తు, భయపడేటట్టు ఉరుముతుంది పైన. ఏందో వాన ఏం పడుతుంది వాన. 4:30 అవుతుంది, ఫుల్ వాన పడుతుంది.